Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని dress యొక్క సైడ్ జాయింట్లు ఎలా చేసుకోవాలి, కట్స్ దగ్గర ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. అయితే మనకి డ్రెస్కి కట్స్ వస్తాయి కదండి, అవి ఎలా కుట్టుకోవాలో సింపుల్గా చూపిస్తానండి. అయితే ముందుగా దానికోసం నేను సైడ్ జాయింట్ చేసేస్తున్నానండి. మనం ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు పెట్టుకుని డ్రెస్కి జాయింట్ చేసుకోవాలండి. సైడ్ జాయింట్ వేసుకుంటూ రావాలి. అయితే కట్స్ దగ్గరకు వచ్చేసరికి మటుకి 1 ఇంచే ఉండాలండి. చూసారు కదా నేను ఎలాగా కుడుతున్నానో అలాగా మనకి 1 ఇంచ్ దగ్గరకు వచ్చేలాగా అక్కడ మనం రఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన మళ్ళీ రెండో కుట్టు వేసుకురావాలండి పైన. ఎందుకంటే మనం బాడీ పార్ట్కి ఎన్ని కావాలంటే మనం ఎంత ఖర్చు పెట్టుకోవాలనుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చండి. బాడీ పార్ట్కి కట్స్ దగ్గర మటుకి 1 ఇంచే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నాకు ఖర్చు ఎంత కావాలో అంత పెట్టుకుని అంతవరకు స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. అయితే మనం ఇప్పుడు వేసిన స్టిచ్చింగ్ అంతా ఒక దగ్గరికే రావాలండి. ఒక దగ్గరకు వచ్చి రఫ్ చేసుకోవాలి. 1 ఇంచ్ దగ్గర మనం కట్స్ ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటాం కదా, అక్కడికి వచ్చేసరికి మటుకి మనం వేసిన మొత్తం కుట్లన్నీ ఒక దగ్గరికే రావాలి. అయితే ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదండి, ఆ 1 ఇంచ్కి లూజ్ కుట్టు పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనం కట్స్ దగ్గరకు వచ్చేసరికి చూసారు కదా, లూజ్ కుట్టు పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనం కట్స్ అయితే 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచు, ఆ 1 ఇంచుని డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలండి. అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ అయితే కట్స్ దగ్గర కుట్టేసాను లూజ్ కుట్టు వేసుకుని. చూసారు కదా, ఇలా లూజు కుట్టు వేసుకున్నాను కదా. ఇప్పుడు మనం కట్స్ కుడదామండి. అయితే దానికోసం ఫోల్డింగ్ చేసుకోవాలండి. దేనికదే ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తాను. చూసారు కదా, ఇది డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ముందు ఒక ఫోల్డింగ్ చేసుకున్నాను, మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చూడండి ఇక్కడ మటుకి కంగారు పడకుండా నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకురావాలండి. ఇలా కట్స్ కుట్టాలనుకుంటే మటుకి ముందు లూజు కుట్టు వేసుకోవాలండి కట్స్ దగ్గర. అప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే మనకి కట్స్ క్రాస్గా రాకుండా ఫినిషింగ్ బాగుంటుందండి, నీట్గా వస్తుంది. కట్స్ కూడా చక్కగా వస్తాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇది ఈ మధ్యనే చేస్తున్నానండి, చాలా బాగుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నేను కూడా ఒక వీడియో చూసే నేర్చుకున్నానండి. అయితే నాకు మొదట్లో కుట్టడం వచ్చేది కదండి, అందుకని చాలా ఇబ్బంది పడేదాన్ని. ఆ తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేశానండి, పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా బాగా వస్తాయి కూడా, కట్స్ కూడా మనకి ఎక్కడ తేడా లేకుండా చక్కగా డ్రెస్కి వస్తాయండి. కాబట్టి మీరు వీడియో చూసాక ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ కట్స్ దాటి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలండి. అంటే మనం ఎక్కడైతే
అయితే ఎక్కడ వరకు మనం కట్స్ పెట్టుకుంటామో అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. పాదం కిందకు పెట్టుకుంటూ పైకి కిందకి పెట్టుకుంటూ ఒక బాక్స్లా వస్తుందండి,
స్క్వేర్ లాగా వస్తుందండి. అయితే అక్కడ నుంచి మనం ఇలా కిందకి రెండో కట్స్ కూడా కుట్టుకుని వచ్చేయాలండి. చూడండి రెండో వైపును కూడా స్టిచ్చింగ్ చేసుకుని వచ్చేస్తున్నాను. నెమ్మదిగా మనం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుని రావాలండి. చాలా సింపుల్ అండి ఇది. ఇలా మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఎవరికైనా చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. అయితే మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. అలాగే మీరు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి. చూడండి ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, ఇలాగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకురావాలండి.
చూసారు కదా, ఇలాగ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడు మనం లూజు కుట్టు వేసుకున్నాం కదండి, అది ఇప్పేస్తాను. చూడండి, మీరు లూజు కుట్టే కాబట్టి ఇలా అంటే వచ్చేస్తుందండి. చూసారు కదా, చేత్తోనే విప్పేసుకోవచ్చు లూజు కుట్టు వేసుకుంటే. చూసారు కదా, చక్కగా చేత్తో విప్పేసానండి. లూజు కుట్టు వేసుకుంటే చక్కగా విప్పేసుకోవచ్చండి మనం. చూసారు కదా, చక్కగా వచ్చేసాయి. చూడండి, మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకుని కట్స్ కుట్టుకున్నామో అంత మార్జిన్ వచ్చేస్తుందండి. ఉన్న దారాలన్నీ తీసేసుకోవాలి. దారాలన్నీ తెంపేసి ఎక్కడొక్కడ తీసేసి ఇప్పుడు రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అంటే మనం ఈ చివరిని స్టిచ్చింగ్ చేసుకురావాలండి. ఆ చివరిని అలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసాం. ఈ చివరిని కూడా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి dress నీట్గా కనిపిస్తుందండి. కట్స్ బాగుంటాయి, నీట్గా కనిపిస్తాయి. కాబట్టి రెండో వైపు కూడా స్టిచ్చింగ్ చేసుకుని రండి. చూసారుగా, చివరికి వచ్చేసరికి పాదం దింపుకుని మళ్ళీ ఈ చివరి నుంచి స్టిచ్చింగ్ చేసుకురావాలండి. చూపిస్తాను మీకు, చూడండి, చాలా నీట్గా ఉంటుంది ఇలా రెండు వైపులా
స్టిచ్చింగ్ చేసుకుంటేనండి. చూసారు కదా, చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకుని వచ్చేయాలండి. అయితే కిందన ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి, ఇంకా కుట్టలేదండి. అయితే చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చాయో. చూసారు కదా, ఇక్కడ మనకి చక్కగా కట్స్ బాగుంటాయండి. ఇలా కుట్టుకుంటే సింపుల్గా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది చాలా నచ్చిందండి ఈ మెథడ్ నాకైతే, అందుగురించి నేను మీకు కూడా చూపిద్దామని వీడియో తీసానండి. అయితే ఇది కుట్టింది యూనిఫామ్ అండి, కాలర్ నెక్ పెట్టి కుట్టానండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కిందన కూడా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇప్పుడు కట్స్ అన్నీ కుట్టేసిన తర్వాత కిందన మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. అప్పుడు మనకి ఏమైనా ఎక్కువ ఉంటే క్లాత్ కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎక్కువ ఉంది క్లాత్ బ్యాక్ సైడ్, అందుకొంచెం బ్యాక్ పార్ట్ సైడ్ క్లాత్ని కటింగ్ చేస్తానండి. కటింగ్ చేసి ఇది కూడా ఒక 1 ఇంచ్ అంటే డబల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం dress stitching చేసుకోవచ్చండి.
అయితే రెండో వైపు కూడా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి, అయిపోతుంది. చూసారు కదా, ఇది స్కూల్ యూనిఫామ్ అండి, వైట్ dress. అందుకొంచెం మీకు కనిపిస్తుందో లేదో తెలీదు స్టిచ్చింగ్, కానీ నేను చెప్తున్నానండి వివరంగా అందుకుంచే. కాబట్టి ఇలాగా మనం ఎప్పుడైనా కిందన స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే మనం కట్స్ కుట్టిన తర్వాత కిందన ఎక్కువ తక్కువలు వస్తుందండి క్లాత్. అది అడ్జస్ట్మెంట్ చేసుకుని ఎక్కువైతే కటింగ్ చేసుకుని రెండు సమానంగా పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. లేకపోతే ముందే కిందన స్టిచ్చింగ్ చేసామనుకోండి, అప్పుడు dress ఎక్కువ తక్కువలు వస్తుంది. బ్యాక్ సైడ్ ఎక్కువైనా రావచ్చు, ఫ్రంట్ సైడ్ ఎక్కువైనా రావచ్చు. చూసారు కదా ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో. ఏమైనా దారాలు ఉంటే కటింగ్ చేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో. అయితే నేను ఒకవైపే చూపించానండి, రెండు వైపులా చూపించలేదు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి.